హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగే వీడియోని స్టార్ట్ చేశాను. పిల్లలకి లంచ్ బాక్సెస్ కోసం అని చెప్పి వంట స్టార్ట్ చేశానండి. మా వారైతే వాకింగ్కి వెళ్ళారు.
నేను కిచెన్లోకి అయితే వచ్చి వంట స్టార్ట్ చేశానండి.
నేను వాక్ ఫినిష్ చేసుకొని వచ్చేసరికి హాఫ్ ఆఫ్ the వంట ఫినిష్ అవ్వనొస్తూ ఉంది. అలా జీరా వాటర్ వన్ సైడ్ పెట్టాను, వన్ సైడ్ రైస్ అయింది, అలాగే కర్రీ కూడా అవనొస్తుంది. నాకు మధ్యలో గుర్తొచ్చి వీడియో స్టార్ట్ చేశాను. ఇక డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టాను అనమాట. బాదం అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ నానబెట్టాను పిల్లల కోసం. మార్నింగ్ ఇలా ఇస్తున్నాను అనమాట. సో వన్ సైడ్ వంట అవుతూ ఉంది. నేను ఇలా జీరా వాటర్ కూడా మరిగించాను. మా వారు వాక్కి వెళ్ళొచ్చేసరికి రెడీగా ఉన్నాయనుకోండి, తాగుతారు కదా. ఈలోపు వంట గ్యాప్లో నేను జీరా వాటర్ అయితే తాగుతున్నాను కూర్చొని. కర్రీ కూడా ఉడుకుతోందండి. ఫైనల్గా కొబ్బరి పొడి వేసి ఆపేయడమే. సో అది ఉడుకుతూ ఉంది కదా అని చెప్పి నేను ఇలా కొంచెం సేపు కూర్చొని జీరా వాటర్ అయితే తాగుతూ ఉన్నాను. చూసారు కదా, ములక్కాడ అలాగే గుమ్మడికాయ కలిపి కూర చేస్తున్నాను పులుసులాగా. ఇలాంటివి బాక్సెస్లో మధ్యాహ్నానికైనా బాగుంటుంది అనమాట లంచ్. సో పిల్లలు కూడా తింటారు, అందుకనే ఇక చేశానన్నమాట. ఓన్లీ పంప్కిన్ పులుసు అయితే తింటారో లేదో అన్నట్టుగా నేను ఇలా ములక్కాడ అలాగే గుమ్మడికాయ కలిపి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక పిల్లల లంచ్ బాక్సెస్ కూడా కట్టాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇక నాకు ఉండేవే కదా పనులు, వన్ బై వన్ స్టార్ట్ చేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లంతా కూడా డస్టింగ్ చేశానండి. ఆ పని మాత్రం ఉంటూనే ఉంటుంది. కొన్నిసార్లు వీడియో తీసుకుంటాను, కొన్నిసార్లు వీడియో షూట్ చేయను అనమాట. రెగ్యులర్గా అవే చూపిస్తే మీకు కూడా బోర్ కొడుతుంది కదా అని చెప్పి సమ్టైమ్స్ తీయను వీడియో. తర్వాత ఇలా ఇంట్లో పనులన్నీ ముగించేసి బట్టలు అయితే వన్ లోడ్ వేస్తున్నాను వాషింగ్ మిషన్లో. ఈరోజు బెడ్షీట్స్ అవి కూడా వేయాలి. ఇవి ఆరేసిన తర్వాత ఇక వాటిని కూడా వేసున్నాను అనమాట. ఎండ వస్తుంది కాబట్టి టూ త్రీ టైమ్స్ అయినా కూడా పర్లేదు, బాగా ఆరిపోతాయి. చాలా వేడిగా ఉంటుంది కదా. ఇక నేను లెమన్ జ్యూస్, పిల్లలకి బాదం మిల్క్ ఇలాంటివి చేయాలి అని చెప్పి అనుకుంటున్నాను. విపరీతంగా ఉంటుంది ఎండ. ఒక బాటిల్లో అయితే లెమన్ జ్యూస్ కూడా పంపిద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ టూ వాటర్ బాటిల్స్ అయితే పంపిస్తానండి పిల్లల కోసము. ఒక బాటిల్ అయితే సరిపోదు, రెగ్యులర్గా అయినా అంతే.
తక్కువైతే పిల్లలు మళ్ళీ స్కూల్లో పట్టుకొని తాగుతారు కదా, ఎందుకులే అని చెప్పి నేను ఇంట్లోనే రెండు బాటిళ్ళు పంపిస్తానన్నమాట. అందులో ఒక బాటిల్ వచ్చేసి లెమన్ జ్యూస్ పంపిద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఒక పెద్ద గిన్నెలో కలిపేసి ఖాళీగా ఉన్నప్పుడు వర్క్ అయిపోయిన తర్వాత అలా తాగుతూ ఉన్నాను అనమాట. నేను కూడా స్టార్ట్ చేశాను. అలాగే మజ్జిగ కూడా అలవాటు చేస్తాను పిల్లలకి, పెరుగన్నమే కాకుండా ఎక్కువ వాటర్ కంటెంట్ ఫ్రూట్స్ తీసుకోవడం కూడా చాలా మంచిది కదా, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి. ఇక ధనుష్ హాఫ్ డే అనమాట వస్తాడు స్కూల్ నుంచి, టెడ్డీకి ఫుల్ డే ఉంది. ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయాయిలేండి ఇప్పటికీ. ఆల్టర్నేట్ డేస్ జరుగుతున్నాయి, ఆల్టర్నేట్ డేస్ హాలిడేస్ అనమాట ఎగ్జామ్ లేని రోజైతే. సో ఇప్పుడైతే నేను గులాబ్ జామున్ చేస్తున్నాను. టెడ్డీకి చెప్పాను అనమాట ఈవినింగ్ నువ్వు వచ్చేసరికి చేసి పెడతాను అని. సో అది గుర్తొచ్చి ఇక కిచెన్లోకి అయితే వచ్చాను. అన్ని పనులు టైం టు టైం ప్లాన్ చేసుకోకపోతే చేయలేనమాట. హెల్పర్ ఉండి టైంకి తన పనులు తను చేసుకొని వెళ్ళిపోతే మిగిలిన వంట పని అండ్ వీడియోస్ తీయడము, ఎడిటింగ్ వర్క్ నాకు ఉంటుంది కాబట్టి ఈజీగా ప్లాన్ లేకపోయినా చేసుకోగలను. బట్ ఇప్పుడు అన్ని పనులు వన్ ఇయర్గా నేనే చేసుకుంటున్నాను కాబట్టి అలా ప్లాన్డ్గా నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను. రెగ్యులర్గా మనం పనులు చేసుకుంటూ ఉంటాం కదా, వెజల్స్, ఇల్లు ఊడ్చి తడిబట్ట కానీ, డస్టింగ్, బట్టలు ఫోల్డ్ చేయడం, బట్టలు ఆరేయడం, ఈ అన్ని పనుల్లో కల్లా కొంచెం నాకు బద్ధకంగా అనిపించేది మాత్రం బట్టలు ఫోల్డ్ చేయడం. ఆ పనిని నేను ముందైతే ఫినిష్ చేసేస్తాను. ఎప్పటి బట్టలు అప్పుడు ఫోల్డ్ చేసేస్తాను అనమాట. నార్మల్ బట్టలు అయితే కొన్నే ఉంటాయి కదా, ఫోల్డ్ చేసేస్తాను. కానీ బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్, కర్టన్స్ వెయ్యాలనుకున్నప్పుడు మాత్రం ఇంకా డబల్ పని ఉంటుంది. ఎందుకులే అంత ఎక్కువ ఒకసారి పని అంటే చేయలేం కదా, అందుకని ఎప్పుడు బట్టలు అప్పుడు ఫోల్డ్ చేసేసి వార్డ్రూబ్లో కూడా సర్దేస్తాను. మడతేసిన తర్వాత సోఫాలో అలాగే పెట్టాను అనమాట. మళ్ళీ ఎందుకు దానికి టైం వేస్ట్ అని చెప్పి వెంటనే ఫోల్డ్ చేసేసి పెట్టేసుకుంటాను. అలా ఉంటాయి నా పనులు. ఇలా చెప్తూ మీకు బోర్ కొట్టించానేమో. వచ్చేద్దాం ఇక వీడియోలోకి అయితే. నేను వన్ సైడు షుగర్ అది వేసి సిరప్ కోసం అని చెప్పి పొయ్యి మీద పెట్టానండి. కొంచెం మరిగిన తర్వాత షుగర్ బాగా మెల్ట్ అయిపోయి కొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత నేను ఆపేస్తాను అనమాట. ఈలోపు గులాబ్ జామున్ పిండిని కలుపుతూ ఉన్నాను. ఆల్రెడీ మీకు చూయించున్నాను, అందుకనే పెద్ద క్లారిటీగా చూయించట్లేదులేండి. గులాబ్ జామున్ చాలా సాఫ్ట్గా జ్యూసీగా మంచిగా రావాలి అంటే నేను వేడివేడి మిల్క్తోనే కలుపుకుంటాను ఎప్పుడైనా పిండిని. అది కూడా కొంచెం లూజ్గా కలుపుతానండి. మీకు అనిపించవచ్చు ఇంత లూజ్గా ఉంటే ఉండలు ఎలా వస్తాయి అని చెప్పి. పర్లేదు, మనం ఇలా కలుపుతూ ఉంటే కొంచెం థిక్ అయిపోతుంది అనమాట పిండి. మనం ఈజీగా బాల్స్ అనేది చుట్టుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల కొంచెం గోరువెచ్చని మిల్క్, మనము చేత్తో కలిపే అంత వేడి సరిపోతుంది, అంత వేడితో మిల్క్ వేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవడమే. ఇలా కలుపుతూ ఉంటే టైట్ అయిపోతుంది పిండి, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అలా కలిపితేనే చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట గులాబ్ జామున్. ఇది వరకు టిప్స్తో నేను చెప్పున్నాను అనమాట, అందుకే ఇక క్లారిటీగా చెప్పట్లేదు. కొంచెం నెయ్యి వేసుకొని ఇలా కలుపుతూ ఉన్నానండి. ఈ టిప్ మాత్రం నేను మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. అప్పటి నుంచి నేను ఇలాగే చేస్తానన్నమాట. కొన్ని ఇయర్స్ బ్యాక్ నేర్చుకున్నానులేండి, ఇప్పుడు కాదు. గులాబ్ జామున్ చేయడంలో ఇప్పుడు చాలా పర్ఫెక్ట్. అలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఇలా చేత్తో అం అంటూ ఉంటాం కాబట్టి ఆ పిండి అంతా ఇలా బౌల్ కతుక్కుంది కాబట్టి దాన్ని కూడా తీసేస్తున్నాను. కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేత్తో ఈవెన్ సైజులో తీసుకొని బాల్స్ చేసుకోవడమే. ఇలా ముద్దలాగా చేసుకున్నాను కదా, కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి కలిపేసి ఎంత పిండి అయితే కావాలో అంత పిండిని తీసుకొని బాల్స్ లాగా చేసేసుకుంటాను. ఇలా ఈవెన్గా చిన్న చిన్న బాల్స్ తీసుకొని రౌండ్గా ప్రెస్ చేస్తూ రౌండ్ చేస్తే క్రాక్స్ లేకుండా వేగడం కూడా బాగా వేగుతుంది అన్నమాట. ఇలా ఆ సైజులో అయితే అన్ని బాల్స్ రెడీ చేసుకున్నాను. ధనుష్ కూడా వచ్చాడండి, లోపు డోర్ ఓపెన్ చేసి వచ్చాను. ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చాడనమాట, లెవెన్ ఫిఫ్టీ అలా అవుతోంది టైం అయితే. ఇక బాల్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ బాల్స్ ఏంటంటే కొంచెం కొంచెం బ్యాచెస్ వైజ్గా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని తీసేయాలి. మీడియం ఫ్లేమ్ కంటే కూడా లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, లోపల పచ్చిగా గట్టిగా ఉండలు లేకుండా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఒక బ్యాచ్ తీసేసాను కదా, ఇంకొన్ని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఒక సైడు గులాబ్ జామున్ సిరప్ని కూడా ఉడికిస్తూ ఉన్నాను కాబట్టి ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి అప్పుడు వేయించుకున్న ఈ గులాబ్ జామున్ అన్నిటినీ కూడా వేసేసి ప్లేట్ క్లోజ్ చేసేస్తాను. ఒక్కసారి కలిపేసి అలాగా ఇలాచి కూడా వేసుకున్నానండి, చెప్పడం మర్చిపోయాను.
ఇలా వేడివేడిగా మనము బాల్స్ వేసున్నాం కాబట్టి సిరప్లోకి టెన్ మినిట్స్ తర్వాత సిరప్ మొత్తము అబ్జర్వ్ చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. కిచెన్లో ఏదైనా డీప్ ఫ్రై ఐటమ్ చేసినప్పుడు కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా ఆయిల్ చిందడం కానీ అలా జరుగుతుంది కాబట్టి నేను వెంటనే కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేస్తానండి. స్టవ్ మాత్రం చాలా వేడిగా ఉంటుంది కదా, ఇప్పుడే ముట్టుకోను, ఈవినింగ్ తుడిచేస్తాను టిష్యూస్తో తుడిచి, అప్పుడు సోప్తో క్లీన్ చేసామంటే చాలా నీట్గా ఉంటుంది. ఇక కిచెన్లో నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ధనుష్ కూడా ఇప్పుడే ఇవ్వను, లంచ్ టైంలో ఇస్తాను. అలా పిల్లలు సారీ టెడ్డీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇద్దరికి ఇచ్చాను, తిన్నారు, చాలా టేస్టీగా ఉందన్నారు. ఇక డిన్నర్ టైం అనమాట ఇదైతే. నేను ఈరోజు ఆలు మటర్ కర్రీ చేస్తున్నాను. పచ్చి బఠానీ ఉందన్నమాట, అవి మార్కెట్లో తీసుకొచ్చాను, ఒలిచేసి వేరే డబ్బాలో పెట్టున్నాను అనమాట. వన్ వీక్ వరకు బాగుంటాయండి, ఎటువంటి బూజు అది రాకుండా బాగుంటాయి. సో అవి ఉన్నాయి కదా అని చెప్పి ఆలు టమాటో పచ్చి బఠానీ వేసి కర్రీ చేస్తున్నాను. కాంబినేషను చపాతీ అనమాట. చపాతీ ఆలు మటర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పూరీలు అయితే ఇంకా బాగుంటుంది, కానీ నేను ఆల్రెడీ గులాబ్ జామున్ చేస్తున్నాను కదా అని చెప్పి పూరీలు ఏం చేయలేదు, ఇలా చపాతీలు అయితే రెడీ చేస్తున్నాను. ఇదన్నమాట మా డిన్నర్ అయితే. చాలా ఎమ్మీ డిన్నర్, పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట ఈ కర్రీ అయితే. రేర్గా చేస్తూ ఉంటాను ఇలా. ఇక గులాబ్ జామున్ కూడా చేశాను కదా, మా వారికి ఇస్తున్నాను, ఆఫీస్ నుంచి వచ్చారు. మేము ఎర్లీగానే తినేస్తామండి డిన్నరు. ఇక బౌల్లో తీసి పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఓన్లీ డిన్నర్ కోసం మాత్రం ఈ బౌల్లో ఉంచాను అనమాట. గులాబ్ జామున్ కూడా షూర్గా డిష్ అవుట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈ బౌల్ ఏంటంటే I mean gulab jamun చేసిన గిన్నె ఉంది కదా, స్టీల్ గిన్నె, దాన్ని నైటే వాష్ చేసేస్తానండి డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత. గిన్నెతో పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టను, ఎందుకంటే గమ్మి గమ్మిగా ఉంటుంది కదా అని చెప్పి వాష్ చేసేస్తాను. ఇది అనమాట అండి ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, మళ్ళీ సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye.